శ్రీమాత్రే నమః. ఫ్రెండ్స్, మీరు ధనవంతులు కావాలని కోరుకుంటున్నారా? మీ అదృష్టం తలుపు తట్టాలని ఆశిస్తున్నారా? అయితే మీ కళ్ళ ముందే ఒక అద్భుతమైన అవకాశం ఉంది. అది కేవలం 30 రోజులు మాత్రమే ఉంటుంది. ఈ 30 రోజుల్లో మీరు దాన్ని వాడుకోకుంటే మీ చేతుల్లో నుంచి కోట్ల విలువైన పుణ్యం జారిపోతుంది. కన్యారాశిలో ఉండే అశ్వయుజ మాసపు రోజులు. ఈ 30 రోజులు మామూలు రోజులు కావు. ఈ కాలంలోనే రెండు అత్యంత శక్తివంతమైన శక్తులు భూమిపైకి వస్తాయి. ఈ మాసంలోనే మహాలయ పక్షం వస్తుంది. మీరు జీవితంలో ఎన్ని కష్టాలు పడుతున్నా అవి పితృదోషం వల్లే కావచ్చు. ఎంత సంపాదించినా డబ్బు నిలబడక పోవడానికి, కుటుంబంలో గొడవలకు కారణం పూర్వీకుల ఆశీస్సులు లేకపోవడమే కావచ్చు. ఈ మాసంలోనే శరన్నవరాత్రులు వస్తాయి. అమ్మవారి శక్తి 9 రూపాల్లో భూమిని కాపాడుతుంది. ఈ సమస్యలు పోవాలంటే మనం ఏం చేస్తాం? నదీ స్నానాలు, గుడికి వెళ్ళడం ఇవన్నీ మంచివే. కానీ ఈ గొప్ప మాసంలో మీరు చేయవలసిన ఒకే ఒక్క సూపర్ డీల్ లాంటి పని ఉంది. దాన్ని గనుక పర్ఫెక్ట్గా చేస్తే మీ పితృదోషం తప్పకుండా పోతుంది. దేవి కటాక్షం కూడా లభిస్తుంది. కానీ అది ఏమిటో చెప్పే ముందు, గత సంవత్సరం చాలామంది ఈ అవకాశాన్ని వదులుకున్నారు. ఆ తర్వాత ఏడాది పొడవునా పశ్చాత్తాపపడ్డారు. ఎందుకంటే ఈ సమయంలో సరైన దానం చేయకుంటే వచ్చే నష్టం కేవలం పుణ్యం పోవడమే కాదు. ఈ సమయంలో పూర్వీకుల శాంతిని చూడకుంటే శనిగ్రహ ప్రభావం ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. కేవలం డబ్బు దానం చేయడం కన్నా జ్ఞానదానం చేయకపోవడం వల్ల లక్ష్మీదేవి అలిగిపోతుందని పెద్దలు చెబుతున్నారు. కేవలం డబ్బు దానం చేయడం కన్నా జ్ఞానదానం చేయకపోవడం వల్ల లక్ష్మీదేవి అలిగిపోతుందని పెద్దలు చెబుతున్నారు. డబ్బు దానం చేస్తే పుణ్యం ఒక్కరోజు ఉంటుంది. కానీ ఈ దానం చేస్తే ఆ పుణ్యం యుగ యుగాల పాటు మీ వంశాన్ని కాపాడుతుంది. మరి ఇంతటి కోటి కోట్ల పుణ్యాన్ని ఇచ్చే ఆ గొప్ప రహస్య దానం ఏంటో తెలుసుకుందామా మరి? దయచేసి చివరి వరకు ఈ విషయాన్ని జాగ్రత్తగా వినండి. సూర్యుడు కన్యారాశిలో ఉన్న అశ్వయుజ మాసంలో మీరు చేయవలసిన ఏకైక మరియు అత్యున్నతమైన దానం అత్యుత్తమ బ్రాహ్మణోత్తముడికి శ్రీమద్భాగవతం లేదా దేవీ భాగవతాన్ని దానం చేయడమే. మీరు సరిగ్గా విన్నారు. జ్ఞానదానం ఇదే అత్యంత శక్తివంతమైనది. శ్రీమద్భాగవతంలో శ్రీకృష్ణుడు ఉన్నాడు. దేవీ భాగవతంలో పరాశక్తి ఉంది. ఈ గ్రంథాలను ఉత్తమ పండితుడికి దానం చేస్తే ఆ గ్రంథం ద్వారా ఆ జ్ఞానం ఎంతమందికి చేరుతుందో అంత పుణ్యం మీకు అక్షయ పాత్రలాగా పెరుగుతుంది. పితృదోషాలు పోతాయి, దరిద్రము, అప్పులు శాశ్వతంగా తొలగిపోతాయి. అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం మీ సొంతం. ఇది ధనకీర్తి, మోక్షం అన్నిటినీ ఇస్తుంది. మీరు కూడా ఈ అద్భుతమైన దానాన్ని చేసి మీ జీవితాన్ని మార్చుకోవాలనుకుంటే ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. ఇలాంటి గొప్ప రహస్యాల కోసం మన ఛానల్ని తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.